రానున్న ఎన్నికల్లో ఓటమి భయం పట్టుకున్న జగన్మోహన్ రెడ్డి భౌతిక దాడులకు సిద్ధమంటున్నారంటూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇప్పటి వరకు తన అరాచక పాలనతో ప్రజల చిత్కారానికి లోనైన సీఎం జగన్ ఇప్పుడు ఏకంగా భౌతిక దాడులు చేయించే స్థితికి దిగజారిపోయారని ఆయన విమర్శించారు. ఏలూరు ఇరవై ఒకటో డివిజన్ శాంతినగర్ పద్నాలుగో రోడ్లో బుధవారం ఉదయం ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా బడేటి చంటి పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. భవిష్యత్తులో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను వివరించి మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో అరాచక పాలన కొనసాగుతుందని, ఇప్పటికే సీఎం జగన్ వైసీపీ ప్రభుత్వ అరాచకాలను ప్రజలు గమనిస్తున్నారని, అయితే వారిని మరింత చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు cluster incharge R N R Nageswararao, division incharge Atluri Ramakrishna, Kethinedi Bhaskarrao, Kishore, Y H S Srinivas, Vankineni Baburao, Chitturi Srinivas, Aluri Ramesh, Malineni Banerjee, Veeramachaneni Purnachandra మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి, చూస్తున్నాయన్ని మీకు తెలుస్తున్నాయి. మన పోరాటం ప్రజాప్రభుత్వం కోసం, అందరం బాగుండాలనే ఉద్దేశంతో చేసే పని ఇది. మీ అందరూ కూడా సహకరించాలి. దానికి అందరూ కూడా సహకరిస్తేనే ఈ రాక్షస రాజ్యం పోతుంది.
సురేంద్ర అండి, నేను IT.
అలాగే
ఇక్కడ వాళ్ళు ఇక్కడ నా క్రియాశీలం ఇవ్వకపోయినా మన ఆఫీస్కి వచ్చి రాసుకున్నాను నేను.
మరి ఇంకే మీ దానికి మీకు హక్కు ఉంది.
ఉం. ఉం.
అది పారద్రోలటానికి మీ అందరూ కూడా సహకరించాలి. సహకరించాలంటారా? ఉందా తెలుగుదేశం పార్టీ? ఓకే అమ్మ, అందరు ఆశీస్సులు తప్పని. మరి ఈ రోజున సంకల్ప యాత్రలో భాగంగా మరి ఇరవై ఒకటో డివిజన్ పద్నాలుగో రోడ్డు తిరగటం జరుగుతుంది. ప్రజలు అందుబాటులో ఎప్పుడుంటే అప్పుడు నాయకుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని ఒక సంకల్పంతో మరి ప్రతి వాళ్ళ ఇంటికి కూడా ఉదయం పూటే మరి వాళ్ళ ఇంటికి అందరింటికి కూడా వెళ్ళటం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాక్షస ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా వివరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళందరికీ తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ప్రతి ఇంటితో కూడా వాళ్ళతో మమేకమై వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. వాళ్ళని మా అడుగులో అడిగేయమని చెప్పి కోరటం జరుగుతుంది. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని చెప్పి చూస్తున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశం జనసేన కూటమిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము వెళ్ళినప్పుడు వాళ్ళే మాకు వివరించడం చెప్తుంది. ప్రజలను చైతన్యపరచడంలో తెలుగుదేశం జనసేన ఏదైతే గత నాలుగున్నర సంవత్సరంలో పోరాటం చేస్తున్నారో ఆ పోరాటంలో సక్సెస్ అయిన మాట వాస్తవం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే నిస్పృహ కోల్పోయి, సహనం కోల్పోయి ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో ప్రజలు అవన్నీ కూడా గమనిస్తున్నారు. భౌతిక దాడులు చేసి ప్రజలను భయపెట్టాలని చూస్తున్నారు. భౌతిక దాడులు ప్రజలు భయపడే పరిస్థితి లేదు. ప్రజలు తిరగబడితే ఈ ప్రభుత్వం ఏమవుద్ది అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల్లో తిరుగుబాటు వచ్చినప్పుడు, ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు ప్రజా విప్లవంతో ఈ ప్రభుత్వం కొట్టుపోద్దని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.